క్రీస్తు నామములో ప్రియ స్నేహితులారా, మీ అందరికీ ప్రభు పేరట నా శుభాలు, నా వందనాలు. దేవుని దాసులు, దైవజనులు, సంఘ నాయకులు, సంఘ పెద్దలు, బైబిల్ స్త్రీలు, సేవకురాండ్లు, సండే స్కూల్ టీచర్లు, భక్తకోటి జనాంగము, దేవుని పిల్లలు తెలుసుకోవలసినటువంటి ఖచ్చితమైన పరిశుద్ధ గ్రంథం యొక్క సారాంశము దానిలో కొంతవరకు క్లుప్తముగా సవివరణ చేయడానికి చేయుచున్న ఈ చిన్న ప్రయత్నము మీరు తెలుసుకోవాల్సిందిగా నేను ప్రేమతో కోరుకుంటున్నాను. పరిశుద్ధ గ్రంథంలోని పాత నిబంధన గ్రంథాలు, దానిలో పంచగ్రంథాలు ఐదు. ఆదికాండము అదేం చూపిస్తుందంటే సృష్టి ఆరంభాన్ని చూపిస్తుంది. నిర్గమకాండము ప్రయాణ ప్రారంభమును చూపిస్తుంది. లేవియాకాండము లేవీయుల పని, పరిచర్య, అర్పణలు, ఆహార పద్ధతులు, ఆచారాలు, ఆచరించవలసిన ఆజ్ఞలను మనకు తెలియజేస్తూ ఉన్నది. దయచేసి దేవుని ప్రజలైన మీ అందరినీ ఆలకించ మనవి చేస్తున్నాను. సంఖ్యాకాండము ప్రజా గోత్రముల వారి సంఖ్య, యాజకుల సంఖ్య మనకు తెలియజేస్తుంది. ద్వితీయోపదేశ కాండము రెండవ ఉపదేశము ధర్మశాస్త్ర రెండవ సారాంశాన్ని మనకు బయలుపరుస్తున్నట్టుగా చూస్తూ ఉన్నాము. అదే రీతిగా పరిశుద్ధ గ్రంథములో పాత నిబంధన గ్రంథాలలో చరిత్ర గ్రంథాలు యెహోషువ, వాగ్దాన భూమి స్వాధీనము, న్యాయాధిపతులు, ఇశ్రాయేలీయుల అవిధేయత, వారికి ఇవ్వబడిన శిక్ష, రూతు, నమ్మకత్వానికి కలిగే గొప్ప బహుమానం, సమూయేలు మొదటి గ్రంథము, దావీదు పరిపాలన, సమూయేలు మొదటి గ్రంథము రెండవ గ్రంథము సారీ దావీదు పరిపాలన, సౌలు యొక్క పతనము, రాజులు మొదటి గ్రంథము రెండవ గ్రంథము, ఇశ్రాయేలీయుల పతనము. అదే రీతిగా దినవృత్తాంతములు మొదటి గ్రంథము రెండవ గ్రంథము, ఇశ్రాయేలీయుల యొక్క దీనస్థితి.
ఎజ్రా గ్రంథము ఇశ్రాయేలీలు తిరిగి దేవుని సన్నిధికి రావడము. నెహెమ్యా గ్రంథము దేవుని మందిరం యొక్క ప్రాకారపు గోడలు మరలా పునర్నిర్మాణము. ఎస్తేరు గ్రంథము యూదులను రక్షించుట. అదే రీతిగా పరిశుద్ధ గ్రంథములోని పాత నిబంధన పుస్తకాలలో పద్య పుస్తకాలు అంటారు. యోబు గ్రంథము, కీర్తనల గ్రంథము, సామెతల గ్రంథము, ప్రసంగి గ్రంథము, పరమగీతము. దయచేసి గమనించవలసిందిగా నా ప్రియ స్నేహితులారా కోరుకుంటున్నా. పాత నిబంధన గ్రంథములో ప్రవచన గ్రంథాలు, దానిలో చిన్న పుస్తకాలు, పెద్ద పుస్తకాలు. యెషయా గ్రంథము రక్షకుడు రాబోతున్నాడు. ఇర్మియా గ్రంథము దేవుడు శిక్షింపబోచున్నాడు. విలాప వాక్యములు సీయోను కొరకు కన్నీళ్లు విడుచుట. యెహెజ్కేలు గ్రంథము హెచ్చరికలు, దర్శనములు. దానియేలు గ్రంథము రాబోయే రాజ్యాల వివరణ, దర్శనాలు. హోషేయ గ్రంథము పశ్చాత్తాపమునకై పిలుపు. యోవేలు గ్రంథము తీర్పు రాబోతుంది. ఆమోసు గ్రంథము శ్రమ రాబోతుంది. ఓబద్యా గ్రంథము హెచ్చరికలు. యోనా గ్రంథము క్రీస్తుకు సాదృశ్యమైన ప్రేమ, క్షమ, అందులో పశ్చాత్తాపం. మీకా గ్రంథము యేసు క్రీస్తు జననము గూర్చిన ప్రవచనము. నహూము గ్రంథము నినివే దుస్థితి. హబక్కూకు గ్రంథము కల్దీయుల పాపము. జెఫన్యా గ్రంథము యూదా పాపము, దాని యొక్క ఫలితము. అదే రీతిగా హగ్గాయి గ్రంథం మందిర పునర్నిర్మాణము. జకరియా గ్రంథము యెషయాను గూర్చిన ప్రవచన వాక్కులు. మలాకి గ్రంథము యోహానును గూర్చిన ప్రవచనాలు. ప్రియ స్నేహితులారా, శ్రోతలారా, దయచేసి మన చేతిలో మన యొద్ద పరిశుద్ధ గ్రంథము ఎప్పుడూ ఉంటుంది కాబట్టి దీని గురించి మనము ఖచ్చితంగా కొంతైనా తెలుసుకోవలసిన బాధ్యత మన మీద ఉన్నదని నేను మరలా జ్ఞాపకం చేస్తూ ఈ చిన్న ప్రయత్నాన్ని మీ ముందుంచుతున్నాను. తిరిగి రేపటి దినం కలుసుకుందాం. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరూ దీవించునుగాక. ఆమెన్. ఆమెన్.
Hallelujah, hallelujah. And okay.